ఎన్నికల హామీని నిలబెట్టుకుంటూ tallikivandanam పథకం ద్వారా తల్లుల ఖాతాల్లో నిధులు జమ కావడంతో కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల కేంద్రంలో ఆనందోత్సాహ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి మాట్లాడుతూ, ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు దక్కుతుందని వ్యాఖ్యానించారు. బడికి వెళ్లే ప్రతి పిల్లవాడి తల్లికి నిధులు జమ కావటం పట్ల తల్లులు ఆనందం వ్యక్తం చేశారు. పిల్లలతో కలిసి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. తల్లుల్లో ఈ పథకం పట్ల పాజిటివ్ స్పందన వ్యక్తమవుతోంది. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కార్యదర్శి నరవ శశిరేఖ, టౌన్ అధ్యక్షులు మల్లికార్జున, మీసేవ ఆంజనేయ, విద్యా కమిటీ చైర్మన్లు, మహిళలు, పిల్లలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా tallikivandanam పేరుతో దాదాపు 67,27,164 కోట్లు మంజూరు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి 67,27,164 మంది లబ్ధిదారులకు 8,754 కోట్ల రూపాయలు మంజూరు చేసి ప్రతి ఒక్కరి పేరుతో 15,000 15,000 రూపాయల మాదిరిగా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటుంటే అంతమందికి కూడా ఈరోజు వర్తింపు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మనం ఎలక్షన్ ముందు ఏవైతే సూపర్ 6 పథకాలు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశామో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుతూ వస్తున్నారు. మనకంతా తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పెన్షన్దారులకు అందరికి కూడా 3,000 నుండి పెన్షన్ 4,000 చేయడం జరిగింది. ముఖ్యంగా మొదటి నెలగా 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా. అదేవిధంగా ఇసుకను ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా 5 రూపాయలకే భోజనం పెట్టాలనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి క్యాంటీన్లు కూడా పునఃప్రారంభించి 5 రూపాయలకి పేదవాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా మహిళా సోదరుల కోసం, మహిళా సోదరుల కోసం ఉచితంగా 3 సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తి చేస్తూ వస్తున్నారు. దయచేసి అతి త్వరలోనే రైతు సోదరులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అమలు చేసేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారు. మరి ముఖ్యంగా మనం తెలియజేసుకుంటున్నాం, ఇవన్నీ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని అభినందించాలి, వాళ్ళకు పాలాభిషేకం చేయాలని చెప్పి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.